నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఎయిమ్స్ ఆసుపత్రి రోడ్డు మనం చూద్దాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే All India Institute of Medical Sciences AIIMS ఆసుపత్రికి వెళ్ళిపోవచ్చు. ఆ ప్రక్కనే ప్రత్యేకంగా ఎకో పార్క్ కూడా ఏర్పాటు చేశారు. ఆ పార్కు కూడా వెళ్ళే రోడ్డు ఇదే అనమాట. అయితే గతంలో చాలా కాలం నుంచి చిన్న రోడ్డుగా ఉంది ఈ రోడ్డు. పెరుగుతున్న రద్దీని దృష్టిలో పెట్టుకొని వాహనాలు ఎక్కువగా వెళ్తూ ఉంటాయి కాబట్టి ఈ రోడ్డుని మరింత పెద్దదిగా చేయాలని మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ దిశగా ఈ రోడ్డుని విస్తరణ చేస్తున్నారు. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అభివృద్ధి అధికారులు అంటే సిఆర్డిఏ ప్రాజెక్టు వారు ఈ రోడ్డు విస్తరణ చర్యలకి శ్రీకారం చుడుతున్నారు. త్వరలో ఎయిమ్స్ హాస్పిటల్ ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఈ ప్రక్కనే మంగళగిరి, ఇటువైపు విజయవాడ వెళ్ళొచ్చు, ఇటు నుంచి అమరావతి రాజధాని కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. ఎయిమ్స్ హాస్పిటల్ సెంటర్ అనమాట ఇది. అంటే మంగళగిరి నుంచి సెంటర్ నుంచి లోనికి వెళ్ళిపోవాలన్నమాట. విజయవాడ నుంచి, గుంటూరు నుంచి ప్రత్యేకంగా ఎయిమ్స్ ఆసుపత్రికి బస్సు సౌకర్యం ఉంది. అయితే రోడ్డు చాలా చిన్నగా ఉంటుంది చూడండి, కొండ ప్రక్కనే ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ఫారెస్ట్ లైన్ కాబట్టి చాలా కాలం క్రితం ఇలా చిన్నగా ఉన్న రోడ్డుని ఈ విధంగా అభివృద్ధి చేస్తారు, విస్తరణ చేస్తారన్నమాట. అంటే దాదాపు వంద అడుగులు ఉండే విధంగా, నాలుగు వాహనాలు వెళ్ళే విధంగా ఈ రోడ్డుని విస్తరణ చేస్తారని చెప్తున్నారు. గుంటూరు నుంచి, విజయవాడ నుంచి చాలామంది ఈ ఆసుపత్రికి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అదేవిధంగా అమరావతి నుంచి పశ్చిమ నుంచి తూర్పుకు వచ్చే రహదారి కూడా ఈ ఎయిమ్స్ ఆసుపత్రికి కలుస్తుందన్నమాట. రోడ్డు నెంబర్ పదమూడు ఎయిమ్స్ ఆసుపత్రికి కలుస్తుంది. ఇక్కడ సమీపంలోనే రైల్వే ట్రాక్ మీద ఆర్ఓబి నిర్మాణం కూడా చేస్తారని చెప్తున్నారు. త్వరలో నిర్మాణ పనులు చేపడతారు. ప్రస్తుతం మనం చూస్తుంది ఒక్క వాహనం వెళ్తేనే ఇరుగ్గా కనిపిస్తుంది అనమాట. రెండు వాహనాలు వెళ్తే చాలా ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. ఈ దిశగా ఈ రోడ్డుని విస్తరణ చేస్తే ఎంతో మంచిదని ఇటుగా వచ్చే వాకర్స్ కూడా చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. దాదాపుగా వంద అడుగులు ఉండవచ్చని ఒక అంచనా వేస్తున్నారు. దీనికి నిధులు కూడా మంజూరు చేస్తున్నారు. పది కోట్ల రూపాయల నిధులతో ఈ రోడ్డుని విస్తరణ చేస్తారు. ఈ సమీపంలో రైల్వే ఓవర్ బ్రిడ్జి ఆర్ఓబి నిర్మాణం కూడా చేస్తారని చెప్తున్నారు. అమరావతి రాజధాని సిఆర్డీఏ అధికారులు దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి దీని విస్తరణ కార్యక్రమాలకి త్వరలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ లైన్ నుంచి వెళ్తే మనం All India Institute of Medical Sciences, AIIMS ఆసుపత్రి, అదేవిధంగా ఆ ప్రక్కనే ఎకో పార్కు కూడా మనం చూడవచ్చు. అటవీ శాఖకు సంబంధించిన ఎకో పార్కు కూడా ఈ సమీపంలో ఉండటం వల్ల ఈ రోడ్డుకి విస్తరణ చేయాలనే ఆలోచనగా ముందడుగు వేస్తున్నారు రాజకీయ నాయకులు. ఈ దిశగా ఇదంతా ఫారెస్ట్ లైన్ అన్నమాట. ఈ కొండ పక్కనే తొలిచేసి ఈ చెట్లను కూడా తొలగించి రోడ్డుని విస్తరణ చేస్తారు. ఇలా చేసినట్లయితే గుంటూరు నుంచి విజయవాడ నుంచి వచ్చే వాహనదారులకి ఇబ్బంది లేకుండా సకాలంలో గమ్యస్థానానికి చేరుకునే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే గతం కంటే మిన్నగా ఇటువైపు రాకపోకలు సాగించేవారు ఎక్కువగా ఉన్నారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఎయిమ్స్ ఆసుపత్రికి ప్రత్యేకంగా బస్సు సౌకర్యం ఉంది. అదేవిధంగా మంగళగిరి బస్ స్టేషన్ నుంచి కూడా నారా లోకేష్ గారు ప్రత్యేకంగా తన సొంత నిధులతో ఎయిమ్స్ ఆసుపత్రికి మంగళగిరి బస్ స్టేషన్ నుంచి ఎయిమ్స్ ఆసుపత్రి వరకు వెళ్లేందుకు ప్రత్యేకంగా ఉచిత బస్సుని కేటాయించారు తన సొంత నిధులతో. ఇదో విశేషంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మంగళగిరి పానకాల స్వామి సన్నిధి నుంచి దిగువ మార్గానికి, గాలిగోపురం నుంచి ఎగువ మార్గానికి ఘాట్ రోడ్ మీదకి ప్రత్యేకంగా ఒక బస్సును కేటాయించారు నారా లోకేష్ గారు. ఈ విధంగా అటు భక్తులకి ఇటువైపు ఇలా ఆసుపత్రికి వచ్చేవారికి సౌకర్యంగా ఉండే విధంగా రెండు బస్సుల్ని ప్రతినిత్యం ఈ బస్సులు అటు ఇటు రాకపోకలు సాగిస్తూ ఉంటాయన్నమాట. బస్ స్టాండ్ నుండి డైరెక్ట్గా ఇటుగా నారా లోకేష్ గారి బస్సు కూడా ఉచిత బస్సు సర్వీసు ఇటు వస్తుంది. అదేవిధంగా గుంటూరు డిపో నుంచి, మంగళగిరి డిపో నుంచి, విజయవాడ నుంచి కూడా ఇటువైపుగా బస్సులు వస్తూ ఉంటాయి. అదో విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఎయిమ్స్ ఆసుపత్రి మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం వారి ఆసుపత్రి కాబట్టి చాలా నిధులు వస్తూ ఉంటాయి. ఈ దిశగా ఆంధ్రప్రదేశ్లోనే పెద్దదైన ఆసుపత్రి కాబట్టి రాష్ట్రంలో చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారన్నమాట. ఈ విధంగా ఈ ఆసుపత్రిని మరింత అభివృద్ధి చేస్తున్నారు. లోపల వైపుగా మనం ఇటువైపుగా చూస్తున్నాం, ఎంట్రన్స్ భాగంలో చూస్తున్నాం అనమాట. ప్రత్యేకంగా ఎయిమ్స్ మెడికల్ కాలేజీ ఉంది, ఆసుపత్రి కూడా ఉంది లోపల. ఈ విధంగా గతం కంటే మిన్నగా ఈ ఆసుపత్రిని అభివృద్ధి చేస్తున్నారు. ఈ దిశగా మనం చూస్తున్న ఈ రోడ్డును కూడా విస్తరణ చేసినట్లయితే ప్రజలకి చాలా సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. దీని మీద దృష్టి సారించారు రాజకీయ నాయకులు. ఈ దిశగా అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు ఈ రోడ్డుని వంద అడుగుల రోడ్డుగా ఉండే విధంగా ఈ మనం చూస్తున్న చెట్లను కూడా తొలగిస్తారని చెప్తున్నారు. అటువైపుగా కొండను కూడా కొంచెం తొలచే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అంటే వంద అడుగులు రోడ్డు వచ్చే విధంగా అటు ఇటు రెండు వైపులా వీటిని చెట్లని వృక్షాలని తొలగిస్తారనమాట. ఈ సమీప ప్రాంతంలోనే ఆర్ఓబి నిర్మాణం కూడా చేస్తారని చెప్తున్నారు. అటు నవులూరు నుంచి ఇటు ఎర్రబాలెం నుంచి ఎయిమ్స్ ఆసుపత్రికి అనుసంధానం అయ్యే విధంగా ఎన్హెచ్ పదహారుకి లింకు కలిపే విధంగా, అంటే అమరావతి రాజధానికి ఎన్హెచ్ పదహారు నేషనల్ హైవేకి లింకు కలిపే విధంగా ఈ రోడ్డు వస్తుందన్నమాట. ఈ విధంగా ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళటానికి ఎంతో ఉపయోగకరంగా ఉండే రోడ్డు అన్నమాట ఇది. ఈ రోడ్డుని త్వరలో విస్తరణ చేస్తారన్నమాట. ఈ దిశగా ప్రభుత్వం వారు దీనికి సంబంధించిన విధి విధానాలు త్వరలో రూపొందన చేస్తారు. ఎయిమ్స్ ఆసుపత్రి రోడ్లు మనం చూస్తున్నాం. డైరెక్ట్గా వెళ్తే ఎయిమ్స్ ఆసుపత్రి, ఎయిమ్స్ మెడికల్ కాలేజీ వెళ్ళిపోవచ్చు లోపలికి డైరెక్ట్గా. ప్రధాన ద్వారం అన్నమాట ఇది. మనం చూస్తుంది ప్రధాన ద్వారం. అటువైపు బైపాస్ రోడ్డు వైపు కూడా ఒక లైన్ ఉంది. మనం విజయవాడ, గుంటూరు నుంచి వచ్చే మార్గం వైపుగా చూస్తున్నాం. ఎయిమ్స్ ఆసుపత్రి పశ్చిమ వైపుగా చూస్తున్నాం. ఎయిమ్స్ ఆసుపత్రి తూర్పు వైపుగా మంగళగిరి బైపాస్ రోడ్నే వెళ్ళిపోవచ్చు అనమాట. అది ఆ లైను అంటే వడ్డేశ్వరం బస్ స్టాప్ దిగితే అటు నుంచి రావచ్చు. మనం విజయవాడ మంగళగిరి మార్గంలో గుంటూరు లైన్లో మనం చూస్తున్నాం. అంటే ఎర్రబాలెం సమీపంలో ఎయిమ్స్ ఆసుపత్రి అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం అనమాట. ఇది ఎకో పార్కు. ఈ ప్రక్కనే ఎకో పార్కు ఉంది. ఇటు నుంచి డైరెక్ట్గా ఎకో పార్కు లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. నిత్యం వాకర్స్ ఉదయం సాయంత్రం వాకింగ్ చేస్తూ ఉంటారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది విద్యార్థులు పార్కు చూడటానికి వస్తూ ఉంటారు. ఎకో పార్కు గతం కంటే మిన్నగా ఎంతో అభివృద్ధి చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ పార్కుని గతం కంటే మిన్నగా అభివృద్ధి చేశారనే చెప్పాలి. ఏదైనా సరే మంగళగిరి నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకు దూసుకుపోతుందనే చెప్పాలి. మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఈ ఎయిమ్స్ ఆసుపత్రి అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం అనమాట. త్వరలో ఈ రోడ్డుని విస్తరణ చేసినట్లయితే మరింత ప్రయోజనకరంగా, సౌకర్యకరంగా ఉంటుందని ఇక్కడికి వచ్చిన ప్రజలు, వాకర్స్ చెప్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి. అమరావతి గురించి, అమరావతి అభివృద్ధి గురించి, విశేషాల గురించి ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఎకో పార్క్ చూస్తున్నాం. ఎకో పార్కు ఎంట్రన్స్ వైపుగా చూస్తున్నాం అనమాట. ఇదంతా ఎకో పార్కు కుడి వైపుగా, ఎడమవైపుగా ఎయిమ్స్ ఆసుపత్రికి వెళ్ళే ప్రధాన ద్వారం అన్నమాట. అది పశ్చిమ వైపుగా ప్రధాన ద్వారం. ఇటు నుంచి విజయవాడ నుంచి, గుంటూరు నుంచి, మంగళగిరి నుంచి ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి. అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఒక బస్సుని ఈ పార్క్ పార్కు సమీపంలో అంటే ఎయిమ్స్ హాస్పిటల్ లోపలికి ప్రత్యేకంగా ఒక బస్సుని కేటాయించారు తన సొంత నిధులతో. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఎకో పార్క్ మనం చూస్తున్నాం. ఇది Mangalagiri eco park walkers association సంఘం అన్నమాట. ఇది ఎకో పార్కు ఒక సంఘం కూడా ఏర్పాటు చేశారు చూడండి. ఎకో పార్కు లోపలికి వెళ్ళిపోవచ్చు. మనం ఎంట్రన్స్ గేట్ చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో గుంటూరు విజయవాడ మార్గ మధ్యంలో అమరావతి ఎర్రబాలెం సమీపంలో ఎయిమ్స్ ఆసుపత్రి ప్రధాన ద్వారం మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవచ్చు ఎయిమ్స్ ఆసుపత్రి లోపలికి. ఈ సమీపంలోనే ప్రత్యేకంగా ఆర్ఓబి నిర్మాణం కూడా చేస్తారని చెప్తున్నారు.
అంటే ఎర్రబాలెం నుంచి, నవులూరు నుంచి ఎయిమ్స్ ఆసుపత్రికి జీటీ రోడ్లో లింకు కలిపే విధంగా ఇక్కడ రోడ్డుని విస్తరణ చేస్తారన్నమాట. ఈ దిశగా త్వరలో పనులు ప్రారంభిస్తారు. ఎయిమ్స్ ఆసుపత్రి రోడ్డు, ఎకో పార్కు లైన్ మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఎయిమ్స్ ఆసుపత్రి లోపలికి బస్సు వెళ్తుంది చూడండి. ఈ విధంగా బస్సు సర్వీస్ ఉంది. సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలా బస్సులు వస్తూ ఉంటాయి. ఇటు గన్నవరం నుంచి, ఇటు మాచర్ల నుంచి కూడా మంగళగిరి ఎయిమ్స్ ఆసుపత్రికి ప్రత్యేకంగా బస్సు సదుపాయం ఉంది. గుంటూరు నుంచి ఉంది, విజయవాడ నుంచి ఉంది, మంగళగిరి నుంచి ఉన్నాయి. ఈ విధంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ ఎయిమ్స్ హాస్పిటల్ బస్సు సౌకర్యాన్ని మరింత వృద్ధి చేస్తున్నారు. ఈ దిశగా ఈ రోడ్డు కూడా విస్తరణ చేసినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్తున్నారు. త్వరలో ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమాలకి శ్రీకారం చుడతారని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎయిమ్స్ హాస్పిటల్ రోడ్డు మనం చూస్తున్నాం. నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధతో మంగళగిరిని దేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా మార్చాలని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి సారించాలని చెప్పాలి. ఈ విధంగా రోడ్ల విషయాలు కానీ, పార్కుల విషయాల్లో కానీ లోకేష్ గారు ముందుగా దాన్ని స్పందించి దానికి తగిన నిధులు కూడా కేటాయిస్తున్నారు. ఎయిమ్స్ హాస్పిటల్ రోడ్, మంగళగిరి నియోజకవర్గం.